శంభాజీ చరిత్ర. shivaji మరణించిన తర్వాత సింహాసనం కోసం ఘర్షణ shivaji పెద్ద భార్య కొడుకు అయిన శంభాజీ, shivaji మరో భార్య సోయరాబాయి కుమారుడు రాజారాం వర్గాల మధ్య జరిగింది. శంభాజీకి రెండు సంవత్సరాల వయసు ఉన్నప్పుడే అతని తల్లి సాయిబాయి మరణించింది. దాంతో శివాజీకి సోయరాబాయి సహాయకురాలిగా వెన్నంటి ఉండి ఆయనకు ఇష్టురాలు అయింది. ఒక వెయ్యి ఆరు వందల యాభై ఏడులో శంభాజీ పుట్టినప్పుడే శంభాజీని తనకు వారసునిగా ప్రకటించాడు shivaji. shivaji మొఘలాయి దర్బారులో పాల్గొను నిమిత్తం ఆగ్రా వెళ్ళినప్పుడు ఆయన వెంట శంభాజీ కూడా ఉన్నాడు. అక్కడ aurangajeb తండ్రి అయిన శివాజీకి కాకుండా ఆ తండ్రి కొడుకైన శంభాజీకి మన్సబ్దారీ హోదాను ఇచ్చాడు. ఇది మన్సబ్ హోదాలలో పెద్దది అయిన ఐదు వేల మంది సైనికులు కలిగిన మన్సబ్ హోదా. ఈ హోదా ఉన్న మన్సబ్దారీలు aurangajebకి పరిపాలనలో, సైనికుల విషయాలలో ప్రతినిధులుగా ఉంటారు. వీళ్లకు జాగీర్లు ఇచ్చే అధికారం కూడా ఉంటుంది. ఈ మన్సబ్దారులు కేవలం పరిపాలనకు కానీ, లేదా కేవలం మిలిటరీకి సంబంధించి కానీ, లేదా రెండింటికి సంబంధించి కానీ ఉంటారు. మన్సబ్దారులలోని ముప్పై మూడు గ్రేడులలో ఐదు వేల సైనికులున్న మన్సబ్దారు హోదా ఉన్నత గ్రేడ్ కాగా, ఒక వెయ్యి ఆరు వందల డెబ్బై ఎనిమిదిలో మొఘల్ కమాండర్ దిలేర్ ఖాన్తో శంభాజీ స్నేహంగా ఉన్నందున శంభాజీ హోదా ఏడు వేల సైనికులు కలిగిన స్థాయికి పెంచబడింది aurangajeb చేత. ఇలా పెంచినందున వెన్నులో కత్తి పొడిచినట్లయింది శివాజీకి. శంభాజీకి నిర్లక్ష్యంగా ఉండే ప్రవర్తన ఉండేది. shivaji ఏప్రిల్ ఒక వెయ్యి ఆరు వందల ఎనభైలో చనిపోవటానికి కొన్ని నెలల ముందు శంభాజీ తండ్రి వద్దకు రాగా shivaji అతన్ని పన్హాల దుర్గంలో బంధించాడు. shivaji చనిపోయే వరకు ఆ కోటలో శంభాజీ బందీగా ఉన్నాడు. shivaji మరణించాక ఛత్రపతిగా సోయరాబాయి కుమారుడు రాజారాంను చేయాలని మరాఠా సర్దార్లు షిర్కే, పంత్ సచివ్, అన్నాజీ దత్తోలు శంభాజీకి గల వారసత్వాన్ని శంభాజీ శివాజీచే కారాగారంలో బంధించబడిన కారణంగా అపఖ్యాతి పాలైనందున రాజారాంను మే ఒక వెయ్యి ఆరు వందల ఎనభైలో సింహాసనం మీద రాజారాంను కూర్చోబెట్టారు. కానీ శంభాజీ తెగువతో, సాహసంతో, సామర్థ్యంతో సింహాసనం మీద నుండి రాజారాంను వెళ్ళగొట్టగలిగాడు. శంభాజీ శత్రువుల పట్ల అరి వీర భయంకరంగా, హింసాత్మకంగా ప్రవర్తిస్తాడు. అది శత్రువులకు కూడా విదితమే. తనకు వ్యతిరేకంగా నడిచిన అన్నాజీ దత్తోను రాయగడికి పట్టి తెప్పించి మరణశిక్ష విధించాడు శంభాజీ. సోయరాబాయి అవమానాల పాలై రాజ్యం విడిచి వెళ్ళిపోయి ఎక్కడో దీనంగా మరణించింది. రాజారాంకి తోడ్పడ్డ బాలాజీ, అబాజీ చిట్నీసులు రాయగఢ్లో ఉరి తీయబడ్డారు. అవరోధాలు అన్నీ తొలగించుకున్నాక శంభాజీ కన్యాకుబ్జ బ్రాహ్మణుడైన కలశను తన ప్రభుత్వ ప్రధాన సలహా అధికారిగా నియమించుకున్నాడు. ఈ కలశ కవి, తాంత్రిక విద్యలు తెలిసినవాడు కూడా. ఇతను మాంత్రికుడని కూడా పేరు తెచ్చుకున్నాడు ఆనాడు మరాఠా ప్రజల్లో.
ఆ రోజు చాలా గొప్ప రోజు శంభాజీకి. ఎందుకంటే aurangajeb నాలుగో కుమారుడైన యువరాజు అక్బర్ తండ్రి ఆగ్రహానికి గురై పారిపోయి శంభాజీ ఆశ్రయాన్ని కోరాడు. ఒక చక్రవర్తి కుమారుడు శంభాజీనే ఆశ్రయాన్ని కోరాడంటే శంభాజీ ఎంత బలవంతుడో తెలుస్తున్నది. ఒక వెయ్యి ఆరు వందల ఎనభై ఒకటిలో యువరాజు అక్బర్ తన తండ్రి aurangajeb మీద తిరుగుబాటు చేసి మార్వార్, మేవాట్ రాజపుత్ర రాజుల సహాయంతో తానే మొఘల్ చక్రవర్తినని ప్రకటించుకున్నాడు. అయితే అతన్ని aurangajeb సేన వెంటాడడంతో చాలా కష్టంగా రాయగఢ్ దుర్గానికి పారిపోయి వచ్చి శంభాజీని ఆశ్రయం కోరాడు. అక్బర్ చేసిన ఈ తిరుగుబాటు అనంతరం శంభాజీని ఆశ్రయం కోరడం శంభాజీ పరపతిని పెంచాయి. సిద్ధీల నుండి జంజీరాను శంభాజీ స్వాధీనం చేసుకోగలిగాడు. శంభాజీ విశ్రాంతి లేకుండా పరిపాలన చేసిన వ్యక్తి. నిజానికి అతను విలాసాలకు, సౌఖ్యకరమైన జీవితానికి అలవాటు పడ్డా అవన్నీ వదిలించుకొని తన పదవిని సుస్థిరం చేసుకోవటంలో అవిశ్రాంతంగానూ ఉండవలసి వచ్చింది. మరాఠా రాష్ట్రానికి పోర్చుగీస్ వారి నుండి రానున్న ప్రమాదాన్ని గ్రహించిన శంభాజీ ఆ విషయాన్ని పట్టించుకున్నాడు. శంభాజీ సింహాసనం ఎక్కగానే పోర్చుగీస్ వారు శాంతిని కోరారు. అయితే కార్వార్ సమీపంలో అంజాదీవ్ ద్వీపాన్ని ఆక్రమించాలని, తద్వారా దాన్ని పటిష్టపరచాలని శంభాజీ చేసే ప్రణాళికలు పోర్చుగీస్ వారు తెలుసుకొని అది శంభాజీ ఆక్రమించక ముందుకే పోర్చుగీస్ గవర్నర్ ఆక్రమించి స్వాధీనం చేసుకున్నాడు. దీంతో ఉద్రిక్తుడైన శంభాజీ పోర్చుగీస్ ప్రాంతంపై దాడి చేశాడు. దాంతో పోర్చుగీస్ గవర్నర్ మొఘల్ సేనను పోర్చుగీస్ భాగం నుండి ఉత్తరానికి వెళ్లేందుకు దారి ఇచ్చాడు. మరాఠా సేన పోర్చుగీస్ వారి రేవనదండ, చౌత్, పోండా మొదలైన వాటిపై దాడి చేసినను పోర్చుగీస్ వారు వాటిని తిరిగి తమ గుప్పిట్లో పెట్టుకోగలిగారు. తనకు మద్దతు ఇవ్వని సావంతులను, దేశాయిలపై విరుచుకుపడటానికి శంభాజీ కొంకన్ కేసి బయలుదేరగా మొఘల్ సేన అప్పటికే కొంకన్కి ప్రవేశించి శంభాజీ ముందుకు పోకుండా చేసేలా నిలవరించింది. దాంతో రాయగఢ్కి శంభాజీ తిరిగి వచ్చి పోర్చుగీస్ అక్బర్లతో మాటలకు ప్రతినిధిగా కలశను నియమించి మాట్లాడించి పోర్చుగీస్ వారితో శాంతి నెలకొల్పుకున్నాడు. పోర్చుగీస్ వారి భూములను శంభాజీ వారికే ఇచ్చేటట్లుగా, యుద్ధ ఖైదీలను పరస్పరం మార్చుకునేటట్లుగా, పోర్చుగీస్ వారు చౌతు పన్ను తనకు చెల్లించేటట్లుగా సంధి జరిగింది. బీజాపూర్, గోల్కొండ సుల్తానుల రాజ్యాలు మొఘల్ సామ్రాజ్యంలో దాదాపుగా విలీనమైపోయినాయి. ఈ రెండు రాజ్యాల దక్షిణ ప్రాంతాలు మాత్రం ఇంకా శంభాజీ అధీనంలోనే ఉన్నాయి. అందుచేత మొఘలుల నుండి దాడిని ఎదుర్కోవడానికి మరాఠా దేశ్ముఖులు, వతందారులు ఏకం కావాలని శంభాజీ నమ్మి వారికి విజ్ఞప్తి చేశాడు ఏకమవుదామని. ఈ విజ్ఞప్తి చేశాక శంభాజీ కార్యక్రియాశీలత తగ్గింది. అవిశ్రాంతంగా సైనిక కార్యకలాపాల్లో ఉండటం వల్ల విశ్రాంతి తీసుకోదలచాడు.
అప్పుడే aurangajeb కర్ణాటక పైకి మొఘల్ సేనను దండయాత్రకు పంపించడానికి అవకాశం ఏర్పడింది. మొఘల్ సేన మరాఠా ఆక్రమణలో ఉన్న మద్రాసు దగ్గరలోని పూనెమల్లిని ఆక్రమించగలిగింది. రాయగఢ్లో మరాఠా సేన లేకపోవడంతో అక్కడే తన ప్రధాన సలహాదారైన కలశతో విశ్రాంతి తీసుకుంటున్న శంభాజీ దురదృష్టకర పరిస్థితుల్లో మొఘల్ సేనకు చిక్కుకున్నాడు. aurangajeb ఆదేశంతో రాయగఢ్ని షేక్ నిజాం సేనా రక్షణ లేని శంభాజీని అతని సలహాదారుని బంధించి aurangajeb ముందు నిలబెట్టించాడు. అది పూనా జిల్లాలోని కోరేగావ్ సమీపంలోని వాడు వద్ద. ఇది ఒక వెయ్యి ఆరు వందల ఎనభై ఎనిమిది సంవత్సరంలో జరిగింది. అక్కడే కొన్ని రోజులు శంభాజీ నిర్బంధంలో ఉంచబడినాడు. కానీ శంభాజీ ఆత్మాభిమానము, శౌర్య ప్రవర్తన, పిరికితనాన్ని ప్రదర్శించకపోవడంతో ఒళ్ళు మండిన ఆగ్రహించిన aurangajeb రకరకాల చిత్రహింసలు పెట్టి శంభాజీ కళ్ళు పెరికివేయమని ఆదేశించాడు. శంభాజీ దురదృష్టకర పరిస్థితిలో ఔరంగజేబుకు బందీ అయి కళ్ళు పెరికివేయబడినాక మరణించినను మరాఠా ప్రజల్లో మళ్లీ జ్వాలను రగల్చగలిగాడు. ఔరంగజేబుకు లొంగిపోని శంభాజీ ప్రవర్తన మరాఠా ప్రజల్ని ముగ్ధుల్ని చేసింది. వారిలో శంభాజీ ఆత్మార్పణ దేశభక్తిని పెంపొందింపజేసింది అని మరాఠా చరిత్రకారుడు రనడే అన్నారు. చనిపోయిన తర్వాత ప్రజల కోసం జీవించింది ఎవరంటే ఆ ఎవరు శంభాజీనే.